హాయ్ అండి, నమస్తే. నేను అటు వీడియోలో చెప్పాను కదా, ఎగ్స్తో నేను కర్రీ చేసేటప్పుడు నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానని చెప్పేసి. అయితే నేను అది కర్రీ అయితే చేస్తున్నానండి. ఒక పక్కనైతే చికెన్ అయితే ఉడుకుతుంది, ఒక పక్కనైతే ఇంకా ఇవి పెట్టేశాను అనమాట. ఏం చేస్తానంటే ముందు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేగిన తర్వాత ఒక టమాటా కూడా వేసుకొని అవి దగ్గరికి అయిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేసి, అలాగే కొంచెం మసాలా ముద్ద అన్నమాట. ఏమీ కాదు, అల్లం, వెల్లుల్లి, గసగసాలు, జీలకర్ర ఇవి కలిపి మసాలా ముద్ద చేశాను. అది కూడా వేసి వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసి అది మరిగిన తర్వాత ఈ గుడ్లు అయితే వేసాను. అంటే ముందే గుడ్లు వేసేస్తే అదంతా మొత్తం ఒక పేస్ట్ పేస్ట్ లాగా అయిపోద్ది అని చెప్పేసి, గుడ్లు గట్టి పడితే అప్పుడు చేసుకోవచ్చు అని చెప్పేసి వాటర్ మరిగిన తర్వాత గుడ్లు అయితే వేసాను చూడండి. కానీ నాకేమనిపించింది అంటే మరీ అంత టేస్ట్ ఏం లేదు, కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. నేను కొంచెం దగ్గరికి అయ్యేలాగా ఫ్రై టైప్లోనే చేశాను అనమాట. బాగానే ఉంది, కానీ ఇది పులుసులాగా పెడితే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. ఫస్ట్ టైం కదా.